జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ దూలం మురళీకృష్ణ గారు, జిల్లా తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి, తొండంగి. శ్రీ బంటుపల్లి అన్వేష్ గారు, మండల తెలుగు యువత అధ్యక్షులు. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ నేమాల కృష్ణ గారు, మాజీ సర్పంచ్, తొండంగి. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలము జల్లూరు బ్రిడ్జి వద్ద చికులయ్య చెరువు మల్లవరం వాటర్ ఛానల్లో ఇటీవల గండిపడిన ప్రాంతాన్ని స్వయంగా వెళ్లి పరిశీలించారు. తర్వాత మీడియా సమావేశంలో స్పీకర్ మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా వాటర్ ఛానల్ గండిపడిన ప్రాంతాన్ని వెంటనే పూడ్చకపోతే సుమారు ఎనిమిది వందల యాభై ఎకరాల పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని తెలిపారు. గండిపడిన విషయం తెలుసుకున్న వెంటనే తక్షణ చర్యలు చేపట్టినట్లు చెప్పారు. గండి మరమ్మతుల కోసము అధికారులు అంచనాలు వేయాలని ఆదేశించినట్లు తెలిపారు. ఈ విషయంపై ఇప్పటికే జిల్లా కలెక్టర్తో మాట్లాడినట్లు స్పీకర్ వివరించారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. కాలువ గట్లు ఆక్రమణలకు గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేసిన స్పీకర్ రైతుల జీవనాధారమైన కాలువలను కాపాడుకోవాల్సిన బాధ్యత రైతులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీనాయుడు, మాకవరపాలెం మండలం party president R Y Patrudu, R D O V V Ramana, irrigation అధికారులు, ఆర్అండ్బి అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుకలై చెరువు అని ఆ చెరువుకు ఇచ్చే ఛానల్, వాటర్ ఛానల్ మన వర్షాలకి, భారీ వర్షాలకి గండిపడింది. ఆ గండి పడడం వల్ల వాటర్ అంతా పోతుంది. అది ఇమీడియట్గా కానీ టేకప్ చేయకపోతే సుమారు ఎనిమిది వందల యాభై ఎకరాల వరకు పంట నష్టం వచ్చే ప్రమాదం ఉంది. అంటే నేను ఎలాగా గిడుతూ వచ్చాను కాబట్టి ఒక స్వయంగా నేను కూడా రావాలని చెప్పి అధికారులు, ఆర్డీఓ గారు, అధికారులు, ఎండిఓ గారు అందరూ కూడా ఆఫీసులు కూడా నన్ను ఫాలో అవ్వడం జరిగింది. ఇప్పుడే నేను వెళ్ళి చూశాను, చాలా ఇమీడియట్గా టేకప్ చేయాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఇప్పుడు టేకప్ చేస్తే ఉన్న నీరు కూడా పోద్ది. అంటే ముందు ఎస్టిమేషన్ వేసి నేను నిన్నే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను ఈ విషయం. కలెక్టర్ గారు కాలుతో ఎంత ఎంత డబ్బు ఇస్తున్నారు అంటే అది ఎలాగా డబ్బు ఇస్తున్నాం కాబట్టి పర్మనెంట్గా ఇక్కడ ఎయిట్లో నుంచి వచ్చినటువంటి వాటర్ ఛానల్ కానీ లేదా డ్యామేజ్ అయినటువంటి గట్టు కానీ ఇమీడియట్గా చేయడం కోసం ఎంతైనా ఎస్టిమేషన్ తయారు చేసి దాన్ని పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి. దాన్ని టేకప్ చేస్తాం.
ఈ సీజన్ పూర్తి అయినంటే నెక్స్ట్ సీజన్లో ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని చర్యలు కూడా నేను టేకప్ చేస్తానని చెప్పి మీకు మనం చేస్తున్నాను. రెండోది ఏంటంటే మనకు ఉన్నటువంటి మేజర్ రిజర్వాయర్లో తాండవ రిజర్వాయర్, అది నాతవరం మండలంలో ఉంటుంది. ఆ తాండవ రిజర్వాయర్ కింద యాభై మూడు వేల ఎకరాలు సాగు అవుతుంది. ఇది ఎప్పుడో పెద్దలు కట్టారు రిజర్వాయర్, మనం కట్టింది కాదు. ఆ రిజర్వాయర్ మనం కాపాడుకోవాలి. నిజం తక్కువ కదా, యాభై మూడు వేల ఎకరాలు సాగు అవుతుంది రైతులకి. అంచేత అక్కడ పాయకరావుపేట ఏరియా కానీ, తుని ఏరియా కానీ, నర్సీపట్నం ఏరియా కానీ, ఈ అన్నిటికీ కూడా రిజర్వాయర్ నుంచి వాటర్ వస్తుంటుంది. అలాగే దుగ్గాల ఛానల్ అని ఒక ఛానల్ ఉంది, ఇలాగ వస్తుంది. ఆ ఛానల్ ద్వారా కోటవురట్ల మండలంలో కూడా కొంత భూమి సాగు అవుతుంటుంది. రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు కోటవురట్ల మండలంలో సాగు అవుతుంటుంది ఆ ఛానల్ ద్వారా. మొన్న బాగా తాండవ రిజర్వాయర్కి డబ్బులు కావాలంటే చాలా డబ్బులు ఇచ్చాను నేను. చాలా రిపేర్లు అయ్యాయి, అవన్నీ కూడా పూర్తి అయ్యాయి, బ్రహ్మాండంగా బాగానే ఉంది. అలాగే ఈవేళ నా మిగిలిపోయింది ఏంటంటే దుగ్గాడ ఛానల్ ఉండిపోయింది. దానికి కూడా ఈ సంవత్సరం ఇరిగేషన్ బడ్జెట్లో డబ్బులు తీసుకొచ్చి ఈ రెండు వేల చిల్లర ఎకరాలకి ఇబ్బంది లేకుండా ఆ ఛానల్ కూడా పూర్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీకు ద్వారా ప్రజలకు మనం చేసేది ఏంటంటే, నేను రాజకీయాల్లో ఎనభై మూడులో వచ్చాను. అప్పటి నుంచి నాకు ఈ ఏరియా అంతా పరిచయం. ఇంతకుముందు కోటవురట్ల మండలం నాకు ఉండేది నర్సీపట్నంలో, తర్వాత మారిపోయింది, పాకిరాపేట వెళ్ళిపోయింది. నాకు అన్నీ తెలుసు. ప్రజలు కూడా కోరేది ఏంటంటే, తాండవ కాలం మీద పూర్వం నేను అప్పుడు కారులో ఉండేది కదా మాకు, మోటార్ సైకిల్ మీద తిరిగి ఉన్నాను. కాలం నుంచి వెళ్ళిపోయాను మోటార్ సైకిల్ వేసుకొని. మోటార్ సైకిల్ వెళ్ళడానికి కూడా కాలువ లేకుండా చేసేసారు. కల్పించుకుంటారు కాలువ కూడా కల్పించుకుంటారు రైతులు. కాలువ ఆ కాలువను కాపాడుకోవాల్సిన పరిస్థితి. పూర్వం మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోయేవాళ్ళం మేము ఆ ఊర్లోనే. ఇప్పుడు మోటార్ సైకిల్ వెళ్ళలేదు మొన్న వెళ్తే. అంచేత రైతులకి జీవనాధారమైన కాలువను కూడా మనం కాపాడుకోవాలి కదా, అది మన కాలువ కదా. అంచేత దాన్ని కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే మిగతా ఎలాగైనా పర్లేదు, రైతుకు ఉపయోగపడేది ఇరిగేషన్. ఆ ఇరిగేషన్ని ప్రభుత్వం ద్వారా ఎలాగే చేస్తాం మేము, కాపాడుకోవాలి కదా. ఈ సంవత్సరం మళ్ళీ మొన్నే మాట్లాడాం, అనిత గారు ఎమ్మెల్యే గారు మేమంతా మాట్లాడాం, మినిస్టర్ గారు మేమంతా. ఇది దుగ్గాల ఛానల్ కూడా డబ్బులు ఇస్తున్నారు. డబ్బులు ఇచ్చిన ఈ నాయకులందరికీ ఉండి దగ్గర చేయించుకుంటే బాగుంటుందని చెప్పి నేను వాళ్ళందరికీ మనం చేస్తున్నాను. రెండోది ఏంటంటే మన తాండవ గురించి ఇదే చెప్పాను. ఇప్పుడు వరకు లాస్ట్ సంవత్సరం తాండవాకి ఆరు కోట్ల ముప్పై లక్షలు ఇచ్చానండి, ఓన్లీ తాండవాకి.
తాండవ ఒక్క ప్రాజెక్టుకి ఆరు కోట్ల ముప్పై లక్షలు ఇచ్చాను నేను. ఇచ్చి ఎన్ని పనులు చేశాను చేసా? దగ్గర దగ్గర డెబ్బై ఐదు పనులు శాంక్షన్ చేశాను. డెబ్బై ఐదు పనులు వన్ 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 ఇయర్లో ఆ పనులన్నీ కూడా అయిపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో తాండవాకి మళ్ళీ ఇంకో రెండు కోట్ల రూపాయలు, రెండు కోట్ల అరవై అరవై ఆరు లక్షలు కావాలని చెప్పి దానికి ఇరవై ఐదు పనులు ఎస్టిమేట్ వేసి మొన్న చంద్ర చంద్రబాబు నాయుడుకి పంపించడం జరిగింది. అది కూడా వచ్చేస్తుంది. అది కూడా వచ్చేస్తే దుగ్గారి ఛానల్ అయిపోతుంది. అంతే ఛానల్స్ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అంటే రైతుకు ఉపయోగపడేది, రైతుకి జీవనాధారం కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, అలాగే అధికారులు కూడా నేను ఏమనేది ఏంటంటే, నేనేమో ఒత్తిడి తేను, నేను అధికారుల మీద ఒత్తిడి తేను, కానీ తెచ్చిన డబ్బుని సక్రమంగా ఖర్చు పెట్టాను చాలు, అంతకన్నా నాకు ఏమవుతుంది. ఇన్ని కోట్లు తీసుకొస్తున్నాను నేను, సక్రమంగా ఖర్చు పెట్టకపోతే వేస్ట్ అయిపోతే సుఖం ఏంటంటే మాకు మాకు సంతృప్తి ఉన్నది కదా. అంటే మీ అధికారులందరినీ కోరేది ఏంటంటే, నేను చూస్తున్నాను కొంతమంది అధికారులని పని చేయాలంటే చేస్తున్నారు, కానీ స్టాండర్డ్లు ఉంటలే. నాకు అధికారులు కావాలి. ఒకసారి ఒక బ్రిడ్జి కడితే ఆ బ్రిడ్జి కొన్ని సంవత్సరాలు ఉండాలండి. ఒక మధుం కడితే మధు కనీసం పది సంవత్సరాలు ఉండాలా. కట్టిన నెల రోజులు పడిపోతే మనకి ఇది దానివల్ల ఉపయోగం ఏంటి? కొంచెం దయించి నేను కామెంట్ చేయట్లేదు, ఏమన్నా కామెంట్ చేయను. దయించి మీరు కూడా సహకరించి ఈ కార్యక్రమాలు నాకు ఒకటే, నేను ఒకటే లక్ష్యం పెట్టుకున్నాను. నేను చాలాసార్లు ఎమ్మెల్యే చేశాను, కాదనలేదు. ఇది నాకు చాలా ముఖ్యమైన పీరియడ్. నాకు ఇప్పుడు ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది, కానీ మూడున్నర సంవత్సరాలు ఉంది నాకు టైము. ఈ మూడున్నర సంవత్సరాల్లో నా లక్ష్యం ఒకటే, సరే జనాలు కోరుకుంటారు.
యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ అంకారెడ్డి రమేష్ గారు, చైర్మన్, మార్కెట్ కమిటీ, తుని. యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ చొక్కా అప్పారావు గారు, తొండంగి మండల టీడీపీ అధ్యక్షులు, చింతకాయలపేట పెరుమల్లాపురం పంచాయతీ, శ్రీ చొక్కా మహంకాళి గారు.